అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మనకు సెప్టెంబర్ మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ 9000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. కేవలం ఈ రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత 9000 రూపాయలను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా వీడియోని ఎవరైనా సరే లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాలు అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఎట్టకేలకు రైతులు ఎదురు చూస్తున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 9000 రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి 9000 రూపాయలను ఈ నెల మొదటి వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో ఆ రైతుల ఖాతాల్లోకి ముందుగా డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఇంకా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోలేదని, ఈ దరఖాస్తు చేసుకుని వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారు వెంటనే కూడా దరఖాస్తు చేసుకుంటే వారి యొక్క దరఖాస్తులు పరిశీలించి వాళ్ళందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.